బాబు, వెంకయ్య నాయుడు వీళ్ళంతా కలిసి చేశారు.
వాళ్ళిద్దరు స్కెచ్. సో ఇక్కడ ఈ ఎపిసోడ్లో వెంకయ్యనాయుడు గారు కూడా ఉన్నారు.
చాలా రోలు, చాలా రోలు.
ఆహా! ఓకే.
వెళ్ళాడుగా వెంకటేశ్వరరావు ఇంటికి వెళ్ళి డిప్యూటీ చీఫ్ చేసుకుని అందరం కలిసి తోసేద్దాం అని వెళ్ళాడు కదా, ఉన్నాడుగా.
ఆ! ఓకే.
లేదని చెప్పమను, ఉన్నాడుగా అక్కడ. ఆ చనిపోయిన అతను కూడా ఉన్నాడు. అతని పేరేంది?
ఎవరు సార్?
రామారావు కొడుకు
హ్మ్. హ్మ్. ఆయన హరికృష్ణ.
హరికృష్ణ, వాడు కూడా ఉన్నాడు.
ఆ!
వాడు, బాలయ్య అందరూ ఉన్నారు.
ఓకే.
పోయి తోసేద్దాం నాయన్ని, లాభం లేదు, దానికి ఇచ్చేస్తాడు అట్టా గిట్టా. కానీ ఒక అతనికి ఇచ్చేస్తాడు అనేది చంద్రబాబు లేపింది అనమాట, భయపెట్టాలి
భయపెట్టడానికి. హ్మ్.
అంతేగాని రామోజీ పేపర్ లేపింది, పారు అని బొమ్మలు వేయటం ఇట్లా.
హ్మ్. హ్మ్. ఓకే. సో ఇక్కడ
రామారావు చేసిందే తప్పు. ఆ వయసులో పెళ్ళి ఏంటి, సరి చేసుకున్నాడు. చేసుకుంటే ఆమె చెప్పింది చేస్తున్నాడని బయట అనుకోవటం ఏంటి? ఆమె ఎందుకు చెప్తుంది? ఆమెకి ఏం తెలుసు? ఆమెకి ఎట్ట చేస్తుంది?
హ్మ్.
ఆమె ఏదో పుస్తకాలు రాసుకున్నది, ఆమె రాజకీయాలు ఎట్ట చేస్తుంది?
హ్మ్. ఎప్పుడైతే ఈ ఒక స్టేజ్ మీద ఆమెని ఇంట్రొడ్యూస్ చేశారో అక్కడి నుండి ఈ గొడవ అంతా స్టార్ట్ అయింది.
అది స్టార్ట్ అయింది. ఇక దీనికి చెప్పేస్తాడు, దీని మాట వింటాడు, మన మాట వినడు
ఇంత ప్రాముఖ్యత ఇస్తున్నారు
అని, మనం చెప్పిన సీట్లు ఇవ్వడు అని తనిచ్చిన సీట్లు తనిచ్చినాటికి తల 10 లక్షలు తల 5 లక్షలు వీడిచ్చాడు డబ్బు సంపాదించి.
హ్మ్.
కనుక ఎమ్మెల్యేలు కొంతమంది తన సైడ్ని తిరుగుతారని మొట్టమొదటి నుంచి ప్లాన్ వేసి ఉన్నాడు.
హ్మ్.
నన్ను తోసేయటానికి కానీ, తర్వాత అతను రావడానికి కానీ, అతను తోసేయటానికి కానీ ప్లాన్తో వేశాడు.
హ్మ్.
రామోజీని ఇతను కలిసి చేశారు.
ఓకే. ఇప్పుడు జనరల్‌గా రామోజీరావు గారు ఎన్టీఆర్ గారి పక్షాన్ని కదా! ఆయన్ని తీసుకొచ్చింది ఎన్టీ రామారావు గారు కదా!
ఎవరిని తీసుకొచ్చారు?
రామోజీరావు గారిని.
రామోజీరావు గారిని ఎవరు తీసుకొచ్చినా మీకు చెప్తాను. రామారావు మన ఇంటికి వచ్చినాక మన ఇంటికి రావడం రామోజీకి ఇష్టత లేదు అసలు.
హ్మ్.
కానీ అయితే రామారావు ఎట్లా ఉంటాడో ఎలాంటాడో ఏమిటో ఆయనకి తెలియదు, ఎప్పుడు పరిచయం లేదు.
హ్మ్. హ్మ్.
శాస్త్రి అని ఉండేవాడు, ఒక కర్ర పుచ్చుకు కరస్పాండెంట్, ఆయన నా దగ్గరికి పంపించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు పర్సనల్గా తెలియదు రామారావు, మీరు ఆయన రిక్వెస్ట్ చేసి రామారావు ఫోన్ ఇచ్చి మాట్లాడేశాడు అని వచ్చాడు.
హ్మ్.
అంటే ఇది ఏముంది పెద్ద పని, పత్రికలు అందరూ అవసరం కదా, అందరితోనే మాట్లాడతాం కదా అని రామారావుని, ఏమయ్యారు ఇక్కడ రామోజీ అని ఒకతను ఉన్నాడు పత్రికలు, అతనికి తెలియదు,
హ్మ్. హ్మ్.
అతనికి తెలియదు, ఇతనికి తెలియదు.
హ్మ్.
ఫోన్ చేస్తున్నాడు, పరిచయం చేసుకుంటాడట, మాట్లాడు. ఫోన్ ఏదో పిచ్చపాటి మాట్లాడు. 2-3 రోజులైనాక మా ఇద్దరిని టిఫిన్కి రమ్మని ఫోన్ చేసి, టిఫిన్ కాదు అదే ఛాయ్కి రమ్మని ఫోన్ చేసి
హ్మ్.
రామారావు అడిగాడు నన్ను. సరే పత్రికలాళ్ళు, ఇతని పత్రిక బాగా సర్క్యులేషన్లో ఉంది, బాగా ఉంది, పిలిచాడు కదా సార్, పోదాం పోదాం. వెళ్ళాం, ఛాయ్ తాగాం, కబుర్లు చెప్పుకొని వచ్చాం. మళ్ళీ 2-3 రోజులైనాక మళ్ళీ ఫోన్ చేసి, మళ్ళీ టీకి రమ్మని ఫోన్ చేస్తే నేను చెప్పాను.
హ్మ్.
ఆయన రామారావు నన్ను అడిగాడు, నేను రాజకీయాల్లో ఉన్నాను, ఇప్పటికే 2-3 సార్లు మంత్రి అయ్యాను, నేను రాను, మీరు వెళ్ళండి అంటే మీరు రాపితే నేను రాను అన్నాడు, వెళ్ళను అన్నాడు.
హ్మ్.
అది మీ ఇష్టం, నేనైతే రాను. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుంటారు, మన డ్యూటీ మనం చేసుకుంటాం, పరిచయం చేసుకున్నాం అంతేగాని పత్రికలు ఇళ్ళకి కట్ట ఆ రోజు వెళ్ళకూడదు, తప్పుగా ఉంటుంది, అపార్థం చేసుకుంటుంది సమాజం, మనవద్దు అనేసి. అయినా ఇతను వెళ్ళాడు కొన్నాళ్ళు. అయినా వెళితే అతను ఇక నా మీద అబద్ధాలు చెప్పటం, నేను కరప్ట్ అట
సో, మిమ్మల్ని ఎందుకు ఇక్కడ దూరం చేయాలని చూసారు?
విశ్వ ప్రయత్నం చేశాడు. ఎందుకంటే మధ్యన అంటావాడు వీడు అన్నీ తెలిసినాడు, తెలిసినాడు అంటే మన పనులవు మన ప్లాన్ చేస్తాం.
ఆ! సో, వాళ్ళు అప్పటికి ప్లాన్ చేసుకున్నారా? అంటే రామోజీరావు గారు, చంద్రబాబు నాయుడు గారు పార్టీని తీసుకోవాలని ప్లాన్ చేసుకున్నారా?
చంద్రబాబు నాయుడు లేడు అప్పుడు, లేడు.
అప్పటికి లేదు. ఓకే. ఆ!
బిగినింగ్లో జరిగింది చెప్తున్నాను.
ఆ! ఆ!
బిగినింగ్ నుంచే యాంటీగా మొదలెట్టాడు, మనకి యాంటీగా చెప్తే ఇతను నాకు చెప్తూ అమాయకంగా నాకు చెప్తూ వచ్చాడు.
ఆహా!
అతను చెప్పినవన్నీ నాకు చెప్తూ వచ్చాడు.
ఓకే.
విను విను ఇంకా ఏం చెప్తాడో విను, ఇతను ఎవరో ఏంటో ఎలా చేసి వచ్చాడో ఏంటో, పచ్చళ్ళు అమ్ముకుంటూ వచ్చి ఇక్కడికి వచ్చాడని చెప్పాను. నేను అవన్నీ చెప్తూ వచ్చాను, వింటూ ఉన్నాడు. నీ మనసు చెడిపోతుంది ఇలాంటి వాళ్ళతో అందరినీ కలవాల్సిన పని లేదు, వాళ్ళ పత్రిక పిల్లల్ని చేసుకుంటారులే, నీ మీద వ్యతిరేకతలు ఉంటారు, నా మీద వ్యతిరేకతలు ఉంటారు, ఇది రాజకీయం, పబ్లిక్లో పడ్డాం అంటే విజయభాస్కర్ రెడ్డి నాకు చెప్పాడు ఫోన్ చేసి, నువ్వు వాడితో ఎక్కడ సంభాళిస్తావా, వాడి తెలివితేటల ముందు నువ్వు ఎక్కడ తట్టుకుంటావు అని ఫోన్ చేశాడు అని నాకు నాతో చెప్పాడు రామారావు. అంటే నీకేమైనా అనిపిస్తుందో నీ మనస్సాక్షిగా నువ్వు నడువు, అంతేగాని ఎవరో చెప్పిన మాటలు కాదని చెప్పాడు.
హ్మ్.
బిగినింగ్ నుంచి అతన్ని నన్ను విడగొట్టాలని చాలా శక్తులు పనిచేసింది.
హ్మ్. ఓకే.
అందులో రామోజీ ఇంటికి పిలిచి వీడు తిండిపోతు, రామారావుతో తిండిపోతు, అరిసెలు బూరెలు గారెలు ఎన్ని పెడుతుంటే రోజు పోతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రోజు పోయి అక్కడ ఈ మాటలన్నీ వింటున్నాడు.
హ్మ్.
విని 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 మొత్తానికి మన మీద యాంటీగా తిప్పడానికి అవకాశం. ఇంతలో అల్లుడు వచ్చాడు.
హ్మ్.
అల్లుడు వచ్చి కూతురేమో ప్రసవించను నేను, వాడిని పార్టీలో చేర్చుకుంటుంది. ప్రసవించను ఎవరిని, ఇప్పుడు ఈ లోకేష్, నేను ప్రసవించను వాడిని పార్టీలో చేర్చుకోకపోతే అని అల్లుడిని పార్టీలో చేర్చు.
లోకేష్. ఆ! ఆ!
దీంతో సతమతం అయిపోయి అతను ఒకరోజు నేను వస్తూ ఉన్నప్పుడు నైజాం గారి గోడ పక్కన కారు ఆపి నన్ను ఆపమన్నాడు. ఆపాను. అటు నుంచి, ఏంటి బ్రదర్ నువ్వు వాళ్ళకి అంతసేపు టైం ఇస్తున్నావు అంటే ఎమ్మెల్యేలు మాట్లాడటానికి, వాళ్ళ చెప్పులు కాళ్ళు చెప్పు కాలు కాలు చెప్పులు వాళ్ళు ఉంటే ఉంటారు, పోతే పోతారు, వాళ్ళకి అంతసేపు మాట్లాడటానికి ఎందుకు అవకాశం ఇచ్చావు నా మీద.
హ్మ్. ఎవరు రామారావు గారు చెప్పారు. ఆ!
నీకు తెలియదు, నిన్నటిదాకా వాళ్ళు ఏమీ లేరు, కానీ వాళ్ళు ఎమ్మెల్యేలు, ప్రభుత్వంలో భాగస్వాములు, మనం వాళ్ళతో కూడా సంప్రదించి కార్యక్రమాలు చేయాలా, వాళ్ళ వెంట పెట్టుకు పోవాలా, అలా మాట్లాడొద్దు, నువ్వు ఎక్కడ మాట్లాడు, నా దగ్గర మాట్లాడు, నా చెప్పులు పెట్టి కల్పిస్తాను, వాళ్ళు ఏంటి ఎమ్మెల్యేలు, ఏంటి ఎమ్మెల్యేలు అని అహం పెరిగిపోయి ఇంటికి పోయి మళ్ళీ అప్పుడు మాకు సెల్ ఫోన్లు లేవు, ఇంటికి పోయి మళ్ళీ ల్యాండ్ ఫోన్ చేసి ఒకటే దుంప ఈ గన్మెన్ వచ్చి మళ్ళీ నాకు బెడ్రూమ్లో గన్ తీసి చెప్పు తీసుకో, ఎవరా ఎమ్మెల్యేలు నన్ను అపోజ్ చేసి పిచ్చి కూతలని పాడు పాడు చేసి, రేపు పొద్దునే నువ్వు నేను బెంగళూరు వెళ్తున్నాం, ప్లేన్లో మాట్లాడతాను అన్ని విషయాలు, అనవసరంగా ఉద్రేకపడి ఇలా ఫోన్లు ఉపయోగపడుతుంటే మంచిది కాదని చెప్పి బ్రతిమాలి ఫోన్ పెట్టి ఎన్ని బాధలు పడ్డానని అతనితో.
ఎమ్మెల్యేలు. హ్మ్. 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 ఆ! హ్మ్. హ్మ్.
ఇదంతా లోకానికి తెలియదు కదా. అబ్బెబ్బే ఎవడో గేదెలు కాసేవాళ్ళు వాళ్ళ గ్రామాల్లో ఉంటారే బూతులు తిట్టుకుంటూ చాలల్లో, అలాంటి మనిషి అండి అతని క్యారెక్టర్.
హ్మ్. రామారావు గారు. ఆ!
ఒక్క సరైన మాట. ఆ ఇందిరాగాంధీ గారి రెండో కోడలు వచ్చింది కదా, ఆమె దరిద్రం నాకు దరిద్రం.
కానీ ఇప్పుడు
ఆ రోజుని 10 రోజులు లేటుగా వచ్చావు మా, 10 రోజులు ముందు వస్తే నిన్నే పార్టీ అధ్యక్షుడిగా చేసి నేను తిరిగేవాడిని, ఈ కర్మ నాకెందుకమ్మా అంటే, వీడు సినిమా యాక్టరా థూ అని ఉమ్మేసిపోయింది.
హ్మ్.
డైటీ ఫేరు మేనర్స్ లేవు పోడు లేవు అని ఉమ్మేసి వెళ్ళిపోయింది.
ఆ!
ఉమ్మేసి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి వచ్చినట్టుగా ఆ అమ్మాయి భర్త నేను చాలా స్నేహితులు.
హ్మ్.
ఎవరు? సంజయ్ గాంధీను నేను యూత్ కాంగ్రెస్ నుంచి.
హ్మ్.
ఈ పని చేసేవాడిని కాదు, ఆ అమ్మాయిని పెట్టేసి నేను తిరిగేవాడిని అయిపోయేది.
హ్మ్.
వచ్చిన సీట్లు వచ్చాయి.
హ్మ్.
ఇతను రానిచ్చేవాడు కాదు,
హ్మ్.
ఇతను నా మీద ఫోర్స్ చేసి వచ్చాడు.
ఓకే.
అతను నేను రమ్మనలేదు అట్లా.
హ్మ్. బట్ ఇప్పుడు చాలా మంది చెప్పేదంటే భాస్కర్ రావు గారే ఎన్టీఆర్ గారిని వెన్నుపోటు పొడిచారు.
ఏదన్ను ఏమండి, మీరు నా బుక్ ఇస్తా, ఇంగ్లీష్ కావాలా తెలుగు కావాలా, ఏది కావాలి?
తెలుగు.
నా బుక్ ఇస్తా చదవండి, నీకు రెండు ఇస్తా, ఒకటి నీకు ఇస్తా, ఒకటి నీ స్నేహితుడు కూడా. చదువుకుని నాతో ఒక రోజు కదా.
ఆ!
భగవంతుడి ఎదుట కూర్చుని దేవుడి ఎదుట చూసి రాశాను. ఒక్క మాట పొల్లుపోతే నేను ఇలా ఉండను,
హ్మ్.
ఒక్క అబద్ధం అందులో రాస్తే నేను ఇలా ఉండను.
బట్ మీరే విలన్ ఆ ఎపిసోడ్‌లో మీరే విలన్ అని.
సత్య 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 ధర్మాలు తప్ప నాకు ఇంకోటి లేవు. విలన్గా సృష్టించింది రామోజీ.
ఆ!
దాన్ని ఫాలో అయ్యారు పబ్లిక్ పిచ్చగా. అప్పుడు ఆ పబ్లిక్ ఆ పేపరు అంతా నడుస్తుంది కదా, వాళ్ళు ఏది రాస్తే అది ఎప్పుడు నిజం.
ఓకే.
రామోజీ నేను చంపించేస్తానని చెప్పని ఆ ఈనాడు పేపరు పైన బంగ్లా పైన కంకర్రాళ్ళు ఒక లారీ పెట్టుకుని పడుకున్నాడు అక్కడ.
ఓకే.
పైనుంచి కంకర్రాళ్ళు వేసి కొట్టవచ్చు అని నా మనుషులు వెళ్తే నేను అటువంటి చంపించేస్తాను. నేను ఆ గవర్నర్కి చెప్పాడు. గవర్నర్ నన్ను పిలిచి అడిగాడు, చంపించేస్తే నేను మనుషుల్లో చంపే మనిషిని కాదండి, వాళ్ళు ఎంత నా మీద దుర్భాషలాడినా దుష్ప్రచారం చేసినా అలాంటి పనులు చేయను. మరి అతనికి ఏం పుట్టిందో ఏమిటో మొట్టమొదటి నా ఇంటికి వచ్చాడు, ఎవడో జర్మనీ నుంచి ఫోన్ చేశాడు, ఇప్పుడు కమ్యూనిస్టు కార్డు హోల్డర్ రోడు ఇలా తయారయ్యాడు, మనం ఏం చేస్తాం అని చెప్పినాను గవర్నర్ చెప్పి.
హ్మ్. హ్మ్.
కనుక అదేదో కొంతమంది మనుషులు ఇష్టపడతారు, కొంతమంది ఏం చేస్తారు, వాళ్ళకి అడ్డం వస్తున్నాం అని దుర్భాషలు ఆడుతారు. మనమేం అడ్డారు అలా తెలియగలాడు అక్కడ ఉండకూడదు, పార్టీ వాడు సృష్టించాడు, అమ్మో వీడు ఉండకూడదు, నేనే పార్టీ పెడదాం అనుకుంటే వీడే పెట్టేశాడు, వాడు పార్టీ పెడదాం అనుకున్నాడు, నేనే పెట్టేశానని అందుకని ఆడికొన్న ఛాన్స్ పోయింది, ఆడి కక్ష ఇలా డెవలప్.
హ్మ్. ఓకే. ఇప్పుడు గాని ఇప్పుడు దాని తర్వాత మొన్న ఒక టీవీ షోలో బాలకృష్ణ గారు అంటే
సినిమాలు
బాలకృష్ణ గారు మొన్న ఒక అన్‌స్టాపబుల్ షోలో ఒక చెప్పడం జరిగింది సార్. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసింది తప్పే కాదు అని.
ఏమన్నా నన్ను
వీళ్ళు సమర్థించారు వీళ్ళు వారసులందరూ.
చెప్తారా? చెప్తారు, చెప్పకపోతే ఎట్లా? వాళ్ళ భావన వాళ్ళు కాదనుకుంటే వాళ్ళ సిస్టర్ ఏమవుతుంది? వాళ్ళ భావన వాళ్ళు కాదనుకుని ఎందుకు చెప్తారండి? వాళ్ళ భావన సమర్థిస్తేనే కదా వాళ్ళకి మళ్ళీ సినిమాలు, మళ్ళీ పార్టీ పగ్గాలు, మంత్రులు, ముఖ్యమంత్రులు ఇవన్నీ మరి అడగ డబ్బులు ఇవన్నీ ఎట్లా వస్తాయి?
ఓకే. ఇప్పుడు వీళ్ళెందుకు సార్ పార్టీని కైవసం చేసుకోలేకపోయారు అప్పుడు? ఎందుకని చంద్రబాబు నాయుడు గారికి అంత ప్రాధాన్యత ఇచ్చి ఇప్పుడు హరికృష్ణ గారు ఉన్నారు, బాలకృష్ణ గారు ఉన్నారు, పురంధేశ్వరి గారు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు కదా.
ఎవరు ఎవరు అదే బేబే they don't know anything, they don't know ABCD.
ఆ!
ఆ ఇంట్లో తెలియగలాడు చంద్రబాబే అయ్యాడు, వీళ్ళకి ఏం తెలియదు.
ఆ! సో అందుకని హ్మ్.
ఈ కాంకర్డ్ అది
చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళు లొంగిపోయారు అప్పట్లో.
లొంగ అవసరం లేదు, వాళ్ళు సాష్టాంగం పడిపోతారు అక్కడ అంతే. మా బాబాయ్ అంతా నాయన దగ్గర రానివాడు, మాట్లాడు, విడమర్చి ఏం చెప్పడు, కనుక మాకు మా సేవియర్ ఇతనే అని అతని కళ్ళ మేము పెడతాడు. సహజం కదా,
మొత్తం ఏమన్నా హెల్ప్ కావాలన్నా బాగా చేసేవారు. చేసేవారా అప్పట్లో? చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరికీ?
అంతేగా అంతేగా.
వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళు వీళ్ళు ఈ స్థాయిలో ఉన్నారంటారు.
అది నేను ఇక అంత లోతుగా నేను పోను కానీ, బట్ ఆయన సరిగా పిల్లలతో మాట్లాడపోయేటప్పటికి ఇక ఒక రెఫ్యూజీ సెంటర్ దొరికింది బావగారితోనే వాడు.
ఓకే.
అయితే ఈ మధ్య బాలకృష్ణ ఒక మాట అన్నాడు, మీరంతా నేను ఎర్రిపప్పని అనుకుంటున్నారు, ఈ జరిగిన కథ అంతా ఎవరో కారణం దీనికి, మా నాయన చంపింది ఎవరో ఏమిటో నాకు తెలియదు అనుకుంటున్నారా, నాకు అన్నీ తెలుసు, సమయం కోసం చూస్తున్నానని చెప్పి ఒక స్టేట్మెంట్.
అంటే అర్థం ఏంటి ఆ స్టేట్మెంట్కి అర్థం?
అర్థం ఏంటంటే నాకు జరుగుతున్నంతా తెలుసు, చేసిందంతా మా బావ, ఈ పార్టీ నాశనం చేసిందంతా మా బావ, తన కోసం మా నాయన చంపింది వాడు కనుక బంధుత్వం చెల్లెలు ఎట్లా వదులుకుంటాం, సమయం వచ్చినప్పుడు నేను చూస్తాను, అంతా నాకు తెలుసు.
ఇప్పుడు ఆ సినిమా ఏదో కథానాయకుడు మహానాయకుడు అని తీశారు, అందులో మీరేగా విలన్.
నేను అసలు చూడనే చూడలేదు, చూడను.
కాదు, మిమ్మల్నే విలన్గా చూపించారు సార్ అందులో.
అవును చెప్పారు చెప్పారు చెప్పారు,
భాస్కర్ రావు గారే మొత్తం ఇదంతా యాంటీగా నడిపించి మా నాన్నగారి మొత్తం అందులో చూపించారు.
నడిపించి ఇదంతా చంపేశాడు అది చూపించాడు.
చంద్రబాబు నాయుడు గారినేమో అందులో హీరోని చేశారు, మిమ్మల్ని విలన్ చేశారు.
అవును అవును.
మీరేమో ఇక్కడ రివర్స్లో చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ విలన్.
అంటే నేను చెప్పటం కాదు, మీరు కూడా ఆ మాట అంటే ఎట్లా, వాళ్ళు రివర్స్గా చూపించారు. వాస్తవం ఇది. మీరు ఈ స్టేజ్లో నేను ఇంత వయసు వచ్చినాక అది కాదయ్యా ఇది అని చెప్పుకునే పరిస్థితి నాకు కలగటం చాలా దురదృష్టం. వాస్తవం ప్రజలు గ్రహించలేకపోయారు, అవాస్తవాల్ని ఈనాడు ద్వారా వాళ్ళు ప్రచారం చేయగలిగారు. కనుక అది మీరు గ్రహించాలి, ఏది వాస్తవం అని నా పుస్తకాలు చదువుకొని మీరు చేయండి, పబ్లిక్లో తెలుసుకుని చేయండి. నిజానిజాలు అప్పుడు తెలుసు. మీరు ఒక సైడ్నే కొమ్ముగాసి నడిస్తే ఎట్లా
అంటే ఇప్పుడంతా ఈ సినిమా, ఇప్పుడు బాలకృష్ణ గారని కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళందరూ ఒక హైప్లో ఉన్నారు. వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అన్నట్టు.
ఉంటారు?
ఇప్పుడు మీరు అన్నట్టు దానికి తోడు ఇప్పుడు ఈనాడు, రామోజీరావు గారు వీళ్ళందరూ మంచి సర్క్యులేషన్లో ఉన్న పత్రికలు, వాళ్ళు చెప్పిందే రాస్తారు, అదేగా జనాలు నమ్ముతారు.
అదేనమ్మా. కానీ భగవంతుడు ఎదుట రేపు మనం శిక్ష అనుభవించాలిగా తప్పు చేస్తే.